అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సమయాన్ని సద్వినియోగపరచుకోవటం ఎలా. ప్రతి మనిషికి ఉన్నటువంటి సమయం ఇరవై నాలుగు గంటలే రోజుకి. కానీ కొంతమంది సమయాన్ని చక్కగా వినియోగించుకోగలుగుతారు, కొంతమంది సమయాన్ని సద్వినియోగపరచుకోలేరు. ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా వాళ్ళు అనుకున్నటువంటి పనిని సకాలంలో పూర్తి చేసి గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఎవరైతే సమయాన్ని వినియోగించుకోలేకపోయారో వాళ్ళు అపజయం పాలవుతారు, ఏ విధమైనటువంటి విజయాన్ని వాళ్ళ ఖాతాలో వేసుకోలేరు, ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ సమయాన్ని కంట్రోల్ చేయటం లేదా సమయాన్ని మేనేజ్ చేయటం అనేది ఎవరి తరం కూడా కాదు. కారణం ఏంటి? సమయం నువ్వు ఉపయోగించుకున్నా ఉపయోగించుకోకపోయినా అది ఆగదు, రోజు గడిచిపోతూనే ఉంటుంది. అదే రోజులో కొంతమంది కొన్ని విషయాలు చేయగలుగుతారు, కొన్ని పనులు చేయగలుగుతారు. కొంతమంది అసలు ఏ విధంగానూ ఏమీ చేయకుండా కాలక్షేపం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ సమయం మాత్రం ఆగదు, రోజులు మాత్రం ఆగవు, గడిచిపోతూనే ఉంటాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన చేతుల్లో లేని దాన్ని మనం కంట్రోల్ చేయలేం కదా. కానీ మనం ఏం చేయాలి అని అంటే టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయగలిగితే ఆ వ్యక్తి సద్వినియోగపరుచుకున్నాడు సమయాన్ని. అంటే ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషికి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలని చేజిక్కించుకొని వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి వ్యక్తి, అంటే టైమింగ్ తెలుసుకొని ఆ పని ఆ వచ్చినటువంటి అవకాశాన్ని తన జీవితంలో ఉపయోగించుకోగలిగినటువంటి వ్యక్తి టైంని సద్వినియోగపరుచుకున్నట్టు. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా, అంటే పట్టుకోలేక అవకాశాన్ని వదిలేసినటువంటి వాళ్ళు టైంని వేస్ట్ చేసినట్టుగా మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ సమయాన్ని సద్వినియోగపరచుకోవటం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందని అంటే మన మీద, మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. మనిషికి సానుకూలమైనటువంటి దృక్పథం ఉండి, అంటే నెగిటివ్గా ఆలోచించుకోకుండా పాజిటివ్ థింకింగ్ ఉండి, తన శక్తి సామర్థ్యాల మీద తనకి ఏ విధమైనటువంటి అనుమానం, అంటే సెల్ఫ్ డౌట్ అనేది లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి చెందుతాననేటువంటి భయం ఉండదు. ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటాడు, కష్టపడతాడు, ఆ సమయం సద్వినియోగం అవుతుంది, అతను అనుకున్నది తను మొదలెట్టినటువంటి పని పూర్తవుతుంది. ఎవరైతే అనుమానం ఉంటుందో, తన మీద తనకి నమ్మకం ఉండదో, అటువంటి వ్యక్తి అవకాశాన్ని ఉపయోగించుకోలేడు. అయ్య బాబోయ్, నేను ఫెయిల్ అవుతానేమో, అనవసరంగా ఈ సమయాన్ని దీనికోసం వెచ్చిస్తే నాకు రావాల్సినటువంటి రిజల్ట్ రాదేమో అనేటువంటి భయం. అందుకని ఈ భయాన్ని మనిషి విడిచిపెట్టగలిగితే ఖచ్చితంగా సమయం అనేది సద్వినియోగం అవుతుంది. రెండోది, రకరకాలైనటువంటి మనలో ఉన్నటువంటి వ్యసనాలు, అంటే అతిగా నిద్రపోవటం, లేదా ఫ్రెండ్స్తో సరదాగా బయటికి తిరగాలనేటువంటి ఆలోచన, మరి ముఖ్యంగా జీవితం మీద మనకంటూ ఒక క్లారిటీ లేకపోవడం, మనం ఎందుకు బతుకుతున్నామో మనకి తెలియదు, పర్పస్ తెలియదు, మన లైఫ్ పర్పస్ తెలియదు. ఇది లేకపోవటం వల్ల కూడా సమయం సద్వినియోగం అవ్వదు. అంటే వాయిదా వేస్తాం, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ఆలోచన. ఎందుకని మనకంటూ ఒక లక్ష్యం లేదు, మన జీవితం మీద మనకి ఒక క్లారిటీ లేదు, ఒక బాధ్యత లేదు మనకి. అందుకని ఇది దుర్వినియోగం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ మనిషి అయితే సమయానికి ఎప్పుడు ఏ సమయంలో ఏం చేయాలో ఆ పని చేయగలిగితే ఖచ్చితంగా సమయం అనేది సద్వినియోగం అవుతుంది. మరొక రీజన్ ఏంటంటే అన్ని పనులు నేనే చేయాలని అనుకోవడం. కుటుంబంలో కూడా ప్రతిదీ నేనే చేయాలని అనుకుంటే టైం సరిపోదు, ఇబ్బంది అవుతుంది. కుటుంబ సభ్యులకు కూడా మనం కొంచెం పనులు కనుక అప్పగించగలిగితే టైం అనేది సేవ్ అవుతుంది, సద్వినియోగం అవుతుంది. అన్ని పనులు సకాలంలో మనకు పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి ఇంట్లో ఉన్నటువంటి అమ్మ ఎవరికి కూడా ఏ విధమైనటువంటి పని ఇవ్వకుండా అన్నీ తనే చేయాలనేటువంటి ఆలోచన, పిల్లలకి కూడా అప్పగించదు, అన్నీ తనే చేసే చేసేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు తనకి పాపం టైం సరిపోదు. ఆ కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి టైం సరిపోదు. ఈ రోజులో ఎంత ఉన్నా సరే ఇంకా పెండింగ్ ఉండే ఉంటాయి పనులు. కాబట్టి ఎదుటి వ్యక్తి మీద నమ్మకంతో కొన్ని పనులు మనం అప్పగించాలి. వాళ్ళకి కూడా పనిలో భాగస్వామ్యం కల్పిస్తే టైం అనేది సద్వినియోగం అవుతుంది. ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా సరే మనం అన్నీ మనం చేసేయడం అని కాకుండా టీం లీడర్ కానీ బాస్ కానీ మిగిలిన వాళ్ళకి, ఆ ఉద్యోగస్తులకి లేదా టీం సభ్యులకి పనిని కనుక అప్పగించి వాళ్ళ పనిని వాళ్ళు చేయని చేయనివ్వగలిగితే ఖచ్చితంగా టైం అనేది సరిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఎప్పుడైతే మనిషి స సమయం యొక్క విలువ తెలుసుకోగలుగుతాడు, టైం యొక్క విలువ తెలుసుకోగలుగుతాడు, ఆ మనిషి ఖచ్చితంగా సమయాన్ని సద్వినియోగపరుచుకుంటాడు. ఉదయాన్నే బేగా లేస్తాడు, ఒక్కొక్క పని తన టైం టేబుల్ ప్రకారం, తను అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం పనిని పూర్తి చేసుకునే పరిస్థితి ఉంటుంది. కొంతమంది కొన్ని సమయాల్లో మనకు అనిపిస్తుంటుంది, అదేంటి టైం అప్పుడే అయిపోయిందా అని. దానికి కారణం ఏంటి? మనం ఇంట్రెస్ట్గా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి. టైము అందరికీ అంతే. కొన్ని సందర్భాలు బోరింగ్ ఉంటుంది, అయ్యి బాబోయ్ అసలు సమయమే గడవట్లేదురా బాబు అంటది, ఏంటి ఇష్టం లేని పని చేస్తున్నాం కాబట్టి. అందుకని పని విషయంలో మన యొక్క ఆలోచన, మనం హ్యాపీగా చేస్తున్నామా లేదా బాధగా చేస్తున్నామా పనిని అనే దాని మీద కూడా ఈ టైం మేనేజ్మెంట్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోండి. సమయం కనుక గడిచిపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లో తిరిగి రాదు. ఉదాహరణకి మన ఐస్ క్రీమ్ ఉంటుంది, చేతిలో ఉంటుంది, తిన్నా కరిగిపోతుంది, తినకపోయినా కరిగిపోతుంది. సమయం కూడా అంతే. నువ్వేం చేయాలి? ఐస్ క్రీమ్ని తినేస్తే సద్వినియోగపరుచుకున్నట్టు. అలా పట్టుకొని చూస్తూ కూర్చుంటే నువ్వు తిన్నలేవు, అక్కడ ఐస్ క్రీమ్ కూడా కొంత సమయానికి ఉండదు. అలాగే సమయాన్ని మనం చక్కగా ప్రణాళిక వేసుకొని సద్వినియోగపరుచుకొని పనులన్నింటినీ కూడా అందరికీ డెలిగేట్ చేస్తూ, పని విభజన చేస్తూ, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించి, మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనం అప్పగించినటువంటి పని ఎదుటి వ్యక్తి సరిగా చేస్తాడా లేదా.
అమ్మ కూడా అంతే, ఈ పని ఎవరికైనా అప్పగిస్తే ఆ పని సరిగా చేస్తారా లేదా, వంట రుచికరంగా చేస్తుందా లేదా కూతురు అనేటువంటి డౌట్, అంటే ఫెయిల్ అవుతాం అనేటువంటి ఒక డౌట్. అలాగే బాస్ కూడా కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఏదైనా పని అప్పగిస్తే వాళ్ళు సరిగా చేయరేమో అనేటువంటి అపనమ్మకం. అలాగని వాళ్ళకి చెప్పను లేము. మనమేమో విపరీతమైనటువంటి మానసికంగా ఒత్తిడి పడుతూ ఉంటాం, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. మనం ఎప్పుడైతే స్ట్రెస్ ఫీల్ అయ్యామో మనం రెగ్యులర్గా చేసేటటువంటి పని కూడా డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని ఎప్పుడు ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు మీద ఆశావహ దృక్పథంతో ఉండండి. మొదలెట్టినటువంటి పని మీద విజయం సాధిస్తాను అనేటువంటి ఆశావహ దృక్పథం, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అనేటువంటి ఆశావహ దృక్పథంతో మనం చేసేటటువంటి పని కానీ మన ఎదుటి వ్యక్తికి అప్పగించినటువంటి పని కానీ బాగానే జరుగుతుంది, ఇబ్బంది ఏమీ లేదు అనేటువంటి ఆలోచన ధోరణితో మనం అప్పగిస్తే టైం అనేది సద్వినియోగం అవుతుంది. మెయిన్ ప్రధానంగా నీకంటూ కొన్ని లక్ష్యాలు ఉంటే, నువ్వంటూ బిజీగా ఉంటే ఖచ్చితంగా టైం సద్వినియోగం అవుతుంది. నీకు ఏ లక్ష్యం లేకుండా, జీవితం మీద క్లారిటీ లేకుండా నువ్వు కనుక ముందుకెళ్తే అసలు టైం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ వేస్ట్ కింద కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఇన్నాళ్ళ నా జీవితంలో నా వయసులో నేనేం సాధించానంటే జీరో కనిపిస్తుంది, ఏమీ ఉండదు చూసుకోవటానికి. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోండి. సమయం మన చేతుల్లో లేదు, కానీ వచ్చినటువంటి అవకాశాన్ని, ఉన్నటువంటి సమయాన్ని మనం టైమింగ్ ప్రకారం ఉపయోగించుకొని చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతాం, విజయాన్ని సాధించగలుగుతాం. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి వ్యక్తులు, అవకాశాలను సద్వినియోగపరుచుకున్నటువంటి వ్యక్తులు, ఏ సమయంలో ఏం చేయాలో అది చేసినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. లేనటువంటి వ్యక్తులు, దానికి దానికి భిన్నంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు మరి సమాజంలో ఒక ఏమీ సాధించినటువంటి వ్యక్తులుగా, లేదా చరిత్రలో వాళ్ళకంటూ ఏమీ లేనటువంటి విధంగా పుట్టాం చనిపోయాం అనేటువంటి విధంగానే వాళ్ళ జీవితం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోండి, వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి. జీవితానికంటూ ఒక లక్ష్యం పెట్టుకొని బిజీగా ఉంటే సమయం దాని అంతటా అదే సరిపోతుంది. ఏ పని లేకపోతే మాత్రం సమయం వృధా అవుతుంది అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.